మామ హాయ్ మామ, welcome back to our channel ThulasiRam Meda YouTube channel. మామ ఈరోజు మనం మహాకుంభమేళకు వెళ్తున్నాం. అయితే ఈరోజు మనం చాలా వరకు కూడా మేము హైదరాబాద్ నుంచి వెళ్ళినాం. బస్సు కూడా చూడండి, ఇది మామూలు హైదరాబాద్కి యోలా బస్సు ఎక్కినాం మామ. అయితే బస్సు మాత్రం సూపర్గా ఉంది కూడా. చూడండి బస్సు ఎట్టుందో, నీట్గా ఉంది కూడా మామ. అయితే మాకు చాలా ఆఫర్ తగ్గింది కాబట్టి పోయేటప్పుడు మాత్రం మాకు టికెట్ మాత్రం తొమ్మిది పడింది మామ టికెట్. అయితే స్లీపర్ కాదు, సీటింగ్ మామ. స్లీపర్ అయితే ఆ కాస్ట్ ఎక్కువ పడింది మాకు కూడా. అంటే మేము తీసుకోలేదు కానీ స్లీపర్ తీసుకోలేదు, మామూలు సీట్ తీసుకున్నాం మామ. బస్సు కూడా సూపర్గా ఉంది. దగ్గర దగ్గర ఆదిలాబాద్ దగ్గర బస్సు ఆపి మధ్యాహ్నం భోజనం చేసుకున్నాం మామ. భోజనం చేసుకున్న పాటి వెంటనే మనం బయలుదేరితే ఆ లొకేషన్స్ కూడా భలే ఉన్నాయి. ఆదిలాబాద్ ఆ మధ్యలో ఉన్నాం మామ మనం దగ్గర దగ్గర. అయితే బాగుంది, సూపర్గా ఉంది. అడవి కూడా అంత ప్రదేశం అంతా చాలా బాగుంది. ఈ దాదాపు మనం కుంభమేళ పోయేటప్పుడు అయితే బస్సులో జర్నీ కాబట్టి చాలా మేలు మామ ట్రైన్ కంటే. ట్రైన్ చాలా ఇబ్బంది అయింది కూడా మనకు. ఈ బస్సులో కూడా మనకేంటంటే చాలా సౌకర్యంగా పోవచ్చు, సీట్ ఉంది కాబట్టి మనకు, కాబట్టి ప్రశాంతంగా ఉంది. అయితే ఆదిలాబాద్ దగ్గర మనం లొకేషన్ మామ ఇదంతా. మన దగ్గర దగ్గర నాగపూర్ కాడ వచ్చేసినాం మామ అప్పుడే. ఇది బండి కూడా పెట్రోల్ పడి చూడండి, ఆపిండు బండి కూడా చూడండి. అయితే చాలా అద్భుతంగా మామ లొకేషన్, సూర్యుడు సూర్యుడు కూడా ఈ లొకేషన్ కూడా భలే ప్రశాంతంగా ఉంది. మా వాళ్ళందరూ బయట బయలుదేరిన బస్సు నుంచి ఈ దగ్గర దగ్గర నాగపూర్ కాడ ఉన్నాం మేము. ఇది నాగపూర్ ఘాట్ అంటారు దీని సెక్షన్ ఇది. ఈ నాగపూర్ కాడ పైనుంచి ఫ్లైఓవర్ నుంచి చూసండి, మొత్తం ఎంత అందంగా ఉందో కొండలు కూడా. ఈ చాలా వరకు అద్భుతంగా ఉంది మామ. వీళ్ళు చూడు నాట్యం ఆడతాం బస్సు ఆగిపోతే వీళ్ళంతా అంటే డ్యాన్స్ వేస్తారు లేడీసే, చాలా వండర్ఫుల్గా ఉంది. మేము కూడా బాగుంది అనుకున్నాం. దాదాపు పదహారు వందల యాభై కిలోమీటర్లు మామ నడి ఉంది కూడా. మేము బస్సులో వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడినాం. కానీ నాగపూర్ సిటీ మామ, అంటే పల్లె మాది ఇది, కానీ మనం కొండ పైన ఉన్నాం కాబట్టి ఘాట్ సెక్షన్ కాబట్టి పల్లె చూడటం చాలా నీట్గా ఇది చాలా అద్భుతంగా పల్లెటూరు మామ ఇది నాగపూర్ కూడా. కానీ నాగపూర్ పల్లెటూరు అంటాం కానీ చాలా వరకు భలే సూపర్గా ఉంది. దూరం నుంచి చూస్తే అంటే చిన్న చిన్న ఇల్లులు భలే ఉండవు అందంగా కూడా, చాలా సూపర్గా మా ఊరు కూడా. దాదాపు మనం కుంభమేళకు కూడా ఒక ఒక ఏడు ఏడు వందల కిలోమీటర్ ఐదు వందల కిలోమీటర్ మధ్యలో ఉన్నాం మనము. మనం పోయేటప్పుడు మీకు చూపిస్తాను సెకండ్ పార్ట్లో కూడా ఏంటంటే కుంభమేళ మనం దిగినాక ఆడ ఏం జరుగుతుందని చూపిస్తాము మొత్తం మీకు. చూడండి ఫ్లైఓవర్ కూడా అంత ఫోర్ వే మామ, ఎక్కడ చూసినా కానీ బస్సు దగ్గర దగ్గర చాలా స్పీడ్గా పోతుంది చూడండి. నీళ్ళు నదులు కూడా చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ. ఈ నదే మామ గంగా నది అంటారు మా లెక్కలేకి. ఈ వాటర్ అంతా కలిసి ఫ్లో అవుతుంది మామూలుగా. చాలా సూపర్గా ఉంది, అద్భుతంగా ఉంది మామ ఇది. చూడండి మీరు చూసానప్పుడు మీరు ఎప్పుడైనా పోయి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి మమ్మల్ని మా ఛానల్ని. మనం మనం పోయిందా చూసింది బాగుండే మామ, చాలా అద్భుతంగా ఉంది. వ్యూ కూడా మాత్రం చాలా సూపర్గా ఉంది మా వ్యూ అయితే. మనం కుంభమేళ దగ్గర దగ్గర వచ్చేసినాము, చెక్ పోస్ట్ పడుతుంది. చెక్ పోస్ట్ కాడ నుంచి మనము మహా అంటే ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటాం మామ, అంతే, పెద్ద దూరం ఏం కాదు. అయితే కుంభమేళ చాలా బాగుంది మామ, మీకు చూపిస్తాను కూడా సెకండ్ పార్ట్లో కూడా. మీరు తప్పకుండా మన ఛానల్ ఫాలో చేసుకోండి మామ. ఇప్పుడే మనం దిగుతున్నాం కూడా కుంభమేళ కంటే, అంటే ఇక్కడ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. ఇక్కడ నుంచి మళ్ళీ పదహైదు కిలోమీటర్ మళ్ళీ మళ్ళీ మనం సెంటర్ మామ అది జైపూర్ అటు వెళ్తుంది మామ రూట్లో. ఆ రూట్లో సర్కిల్ అయ్యి సర్కిల్ అయితే బస్ దింపేసి ఆ నుంచి మళ్ళీ పదహైదు కిలోమీటర్స్ ఆటో బొమ్మనేండు. మళ్ళీ మేము ఆ నుంచి ఆటోకి వెళ్ళి మన దగ్గర దగ్గర చూసుకోవడానికి దిగి దించి మామ. చూడు బ్రహ్మాండంగా ఉంది. మేము దిగేసిన ఆటో కూడా. ఇక్కడ నుంచి మళ్ళీ మన సంగం కాడికి పోవాలంటే ఒక ఏడు కిలోమీటర్ నడిచిపోవాలి మామ. చాలా సూపర్గా ఉంది కూడా. అది మీకు సెకండ్ పార్ట్లో నేను చూపిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మామ, ఫాలోగా తప్పకుండా అండి. మీ మహాకుంభమేళానికి చూడి చూసిన వీడియోలకి చాలా ధన్యవాదాలు మామ. తప్పకుండా మన ఛానల్ చూడాలి మామ, ప్లీజ్ మామ లైక్ చేయండి మామ, సబ్స్క్రైబ్.